చిన్ని చిన్ని పిల్లలు లేవు.
నేను ఫస్ట్ కూడా చెప్దాం అనుకుని ఇట్లనే పెట్టే బెటర్ అని.
హలో మామ, welcome to my channel. కొత్తగా చూస్తున్నారు, ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. మా ఊళ్ళో రెడ్డి గారు ఆమె ఎవరితోనో లేచిపోయిందంట. మా నాన్న మాట్లాడుతున్నాడు, వినండి ఒకసారి. సరిపోయిందా? ఇప్పుడు వచ్చిందా తెలివి? లేచి ముఖం కడుక్కపో, ఇంకా బాగా ఉన్నావు కానీ. ఏంది కొయ్యి?
బాగా ఉన్న కాడ ఉండాలి నేను.
ఆడ ఇంగ ఆయన చేర్చనాడు కదా, కారం అయింది, దోశలు అయినాయి, ఇంకా లే, ఇంకా పండుకొని ఉండవు.
ఆడ బుర్ర బుర్ర అయింది నా పాపడు. ఆడ నీకు కొంచెం పోతా.
మిద్దె మీద కూర్చోపో.
పో, మిద్ద మీనంటే కూర్చోపో, చెప్తున్నాడు నాయన.
నువ్వు కూర్చో మిద్దె మీద.
పోయి ఇంక రాడు, తూర్పు నాడిపోతున్నాడు అంటే ఇంక అక్కడనే అంటాడు, ఇంక నీ ఇష్టం.
పోనీ ఏమి? పోయ్ బా, అటల్లాను కూడా భయపడితే ఏం లేక. బతకబట్టాదు ఇంకా.
ఎట్ట బతుకుతావో, నీకు ఎవరు వండి పెడతారు, ఎవరు గిన్నెలు ఎత్తారు?
పెడతారు, నేను ఊళ్ళో పెట్టుకోవచ్చు తింటా ఏమి?
ఊళ్ళో పెట్టించుకొని వచ్చుకుంటే రెడ్డి గారు పెడతారా? పోమ్మ పో, పని చేసుకొని బతుకుపో అంటారు.
బతుకుతాలే ఏమి?
లే, అతకం చేయకుండా. పెద్ద పూలారెడ్డి వాళ్ళు వీళ్ళు పెడతారులే.
వాళ్ళకి బరువు అయితే వస్తున్నారు. బిడ్డలు తెంకపోయి వా నెంబడి ఈ నెంబడి.
అతకం చేయకుండా లేచి ముఖం కడుక్కునేలే, మళ్ళా మాటలు చెప్తాను.
ఒకటి మాల నెంబడి.
ఎవళ్ళు?
వాళ్ళ బిడ్డలు.
ఎవళ్ళు మడిపోయినారు?
ఈడ ఉండూరులో ఒక్క ఉంది సాయిపులంబడి. ఒకటి బండి ఎత్తుకుంది అన్నయ్య బిడ్డ.
అంటే ఇద్దరు పోయినారా పెళ్ళిళ్ళు చేసుకోకుండా? వాళ్ళే మేలే, డబ్బులు మిగిలిచ్చినారు. అంటే మాలోళ్ళ మడిపోయిందా?
మన ఎత్తుకుంది మాల నెంబడి.
ఇంక రాలే వీటికి.
ఎట్లా తోలుకొచ్చుకుంటే కదా వచ్చేది.
నీకు ఇంక అవసరం లేదు, ఇచ్చినావు.
ఏం అవసరం?
చేనుకి.
ఎన్ని వెళ్తుంది, ఏం అవసరం? మొన్ననే కదా అసలు రెండు మూడు తెల్లారు మాకు.
ఏంటికి ఆ సంచులు?
ఎగబెడతాను అన్నీ ఎందుకు సిద్ధుకొని.
అవు మందు కొట్టినప్పుడల్లా అవే తీసుకోవచ్చు కదా, మళ్ళీ కట్టుకుంటావు. ఈడ రెండు వేసింటివే ఇక్కడ. మళ్ళీ వచ్చిన వడ్లు వచ్చినట్టుకి అవసరం రావు, మళ్ళీ అప్పుడు కొనుక్కుంటావా సంచులు? రాబా. ఇద్దరం అయితే హాస్పిటల్ వెళ్తున్నాం. ఒక చిన్న టెస్ట్ చేయించుకోవాలి నేను. ఇంకా మా ఆయనకి బంగ పోతేనే ఉండాలి లేచిన నుంచి రా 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 అని. న్యాచురల్గా ఉంటుంది వ్లాగు, చూసేయండి. డైలీ నా లైఫ్ స్టైలు మొత్తం వ్లాగ్ తీస్తా అంట, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కరోజు లేటుగా వేసుకునే నాకు నీరసంగా ఉంటుంది ట్యాబ్లెట్ వేసుకోకుంటే. తొందర రా అంటే నాకన్నా లేట్ చేసావు నువ్వు. ఏం అడుగుచానా వాళ్ళు అర్చనా నాన్న?
ఏమమ్మా?
బాగానే దండిచ్చాను అంటాను.
ఏం దండిచ్చనా? నేను పొద్దున్నే ట్యాబ్లెట్ వేసుకోలే, ఆ టెస్ట్ చేయించుకునే వరకు తినకూడదు. నేను వచ్చేసరికి 11 అవుతుంది, ఇంకా ఎప్పుడు తినాలా నేను?
తినిపో.
తిని రావాకమంటారు వాళ్ళు. ఏందియా తినకుండా చేయించుకోవాలనే?
తినిపియను.
ఆ?
తినిపియను.
తినిపి.
తినిపియను. టెంపర్దానా.
టెంపర్దానేలే నీ తల్లి. తిక్క మాటలల్లా మాట్లాడుతుంటావు ఒక్కొక్కసారి. నాయన రేపు ఈరోజు రాత్రికి ఊరుకోతానా అంట, ఎట్టంగా నువ్వు ఒక్కదాన్ని వింటావు, నాకు కూడా సంబంధం లే, వండుకొని తింటావు, నువ్వే వండుకొని తినాలంగా. ఇద్దరికి ఇంకా అట్ట పోయి రెడ్డి గారి ఇంటికాడ పెట్టించుకరా తినేద్దాం. ఇంకా ఆయన ఊరికోతే నేను కూడా వంట చేయను, ఇంకా చేయకుంటే వండలేనా? గీతలు ఈరోజు పలావ్ వండుతారు చూడు, తిను. నిజంగానే నీళ్ళు వచ్చినారు, నేను ఊరుకోతా అక్క కాడికి. లేదులే, ఎందుకు అంత అర్చనావు? ఆ అమ్మి ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదని నీళ్ళు చెప్పలేలే. ఇంకా కొంచెము సరిగ్గా లేదంటలే, బాగాలేదు ఆ అమ్మికి. ఎందుకు ఊరికే నీళ్ళు చెప్పి వేస్ట్ చేయడం అని చెప్పలే వాళ్ళు. ఇప్పుడైతే మేము హాస్పిటల్ వెళ్తున్నాం, అక్కడికి పోయినాక వ్లాగ్ తీస్తాను. బాయ్ కళ, కళ బాయ్.
చల్లగా పోయి సరే కొడుకు.
ఏంది ఇట్టయింది ఇట్ట బల్బా ఇట్టనాల. మళ్ళీ మాటలు మాట్లాడుతుంది కోటలు దాటుతూ. వాటర్ లోపలేకి పోయిందా? పొలాలు బాగున్నాయి కదా, వస్తున్నాయి ఒడ్లు. మా ఊరి పొలాలు వస్తున్నాయి ఒడ్లు. ఈ సంవత్సరం పంట బాగా వచ్చే మా నాయనకి నా సుమారు ఒక 5-6 లక్షలు వచ్చేది. పంట బాగా రావాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. వీళ్ళు రోడ్ల ముంగట తీసుకుపోతున్నారు బర్రెలు, మా ఊరి బర్రెలు. అయితే వచ్చేసాం.
నేను ఫస్ట్ చెప్దాం అనుకున్నా, ఇదే బాగుంది సేమ్.
గట్టి పట్టుకో.
వంటగలు ఒంటేళ్ళు కదా.
ఇంతకుముందు మా ఫ్రెండ్ ఇక్కడ చేస్తుండే పని. శాంతిరామ్ హాస్పిటల్ దగ్గర అయితే మేము టెస్ట్ చేయించుకోవడానికి వచ్చినాం. నంద్యాలలో శాంతిరామ్ హాస్పిటల్ అంటే ఎవరికైనా తెలుసు. ఆల్మోస్ట్ ఇంక అయిపోయింది, ఒక 3 గంటల్లో రిపోర్ట్ వస్తుంది. నాకైతే ఆకలేస్తుంది, తినకుండా చేయించుకున్నా కదా టెస్టు. ఎక్కువ వస్తుందో తక్కువ వస్తుందో రిపోర్ట్లో మళ్ళీ మేడం దగ్గరకు పోయి చెక్ చేయించుకొని ట్యాబ్లెట్ రాపించుకోవచ్చుకోవాలా. నా పరిస్థితి ఎలా ఉందంటే ఒక్క రోజు ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ రోజు ఇంకా నేను నిద్రపోవాల్సిందే ఇంకా ఇంటి దగ్గర. హాస్పిటల్ చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది, బాగుంటుంది స్టైల్గా. బాగున్నావులే. ఇంకా బయట కూడా సోకులు పడుతుంటావు అద్దంకెళ్ళి చూసి. హెల్మెట్ పెట్టుకొచ్చుకొని ఉంటే ఈ బాధ ఉండేది కాదు కదా. తోలేదాని లెక్క ఎంత స్టైల్ కొడుతున్నాను.
తీసేది. ఏ, ఇంకా చాలురా. పెద్దవి. ఊర్లో మెయిన్గా గొర్రెలే, గొర్రెలు, గొర్రెలు, గొర్రెలు. తీసుకొని వచ్చేసాం. రిపోర్టు ఒక 4 గంటల కల్లా, సాయంత్రం కల్లా వస్తుంది కదా, సాయంత్రం కల్లా వస్తుంది. మా ఊరి పొలాలు పైన అది చుట్టూ తిరిగి వాళ్ళు దూరం పోయినాయా? ఆఫ్ చేయండి. మిసాల పిల్ల. ఈడ ఒక ఫోటో దిగనీకని ఆగినాం జస్ట్ ఊరికల్లా. మా ఊరు పొలాలు ఇవన్నీ. చిరుగాలిలా. అంతా పాండురంగాపురం బాగుంటది ఈ ఊరు. ఏంది లాస్ట్కి వచ్చినావు? ఆ నుంచి అట్టవా? ఇల్లులు అబ్బా, ఈ ఇల్లు భలే ఉంది కదా. వావ్. అది ఫారెన్లా
ఆ నుంచి పోవాలా? ఇది రాంగా.
ఎట్లా కొట్టపోయా. ఫారెన్ కంట్రీలో హౌస్ కడతారు చూడు, అట్ట కట్టినారు. భలే ఉంటాయి ఈ ఊర్లో ఇల్లులు. అదో పెద్దమ్మ తల్లి గుడి అది. ఇంతకుముందు ఈ దారికి వచ్చినాం, ఆ నుంచి అటవా ఇటు తీసుకో. వాయిస్ విగ్రహం. ఇటవా, ఇటవా, ఇటు, ఈ రూటు వెనక్కి కాదు.
ఆ నుంచి పోవాలి.
వైఎస్ఆర్.
మళ్ళీ.
యా నుంచి అట్టలేదు దారి, ఈడనే ఉంది అది. ఈ దారికి రావాలా మామూలుగా, రాంగ్ వచ్చినావు.
ఇదే.
అన్ని దారులు ఒకటే విధంగా ఉంటాయి. ఆ ఇల్లు ఈడ పచ్చళ్ళు అమ్ముతారు చూడు, ఈ ఇల్లు పచ్చళ్ళ.
అబ్బో, టీవీఎస్ బలి తోలుతుంది ఇలా ఇక్క. ఇంటికి పోయి తిని పోదాం. పచ్చళ్ళు అమ్ముతారు ఆడ. పాండురంగాపురంలో పచ్చళ్ళు అమ్మేది ఎక్కడంటే ఇక్కడ అమ్ముతారు చూడండి. నంద్యాల కారపొళ్ళు పచ్చళ్ళు. అదే ఆ ఇంటి దగ్గర లాస్ట్ ఉంటుంది, చేలకు దగ్గర ఉంటుంది ఆ ఇల్లు. బాగుంటాయి పచ్చళ్ళు అయితే సూపర్ ఉంటాయి. స్వయంగా వీళ్ళ కారంతోనే పండించిన కారంతో చేస్తారు. ఎంత బాగుందో చూడండి మా ఊరు, సూపర్ ఉంటుంది. ఇంతకుముందు షార్ట్ ఫిలిం తీసిండే ఈ ఊర్లో, రెండేమో తీసినారు. ఊరు బాగుందని. పోయి బండి ఎక్కుతా. డొన్ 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 డొన్. అది ఇట్ట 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 ఊగుతుంది. కట్ చేయంగా. నాన్న, బ్రష్ తీసుకుంటావా? బ్రష్.
ఎలా?
ఓయ్, నా ఫోనే, నా ఫోనే.